శ్రీమాత్రే నమః. లలిత సహస్రనామ స్తోత్రంలో 89, 90 ఈ రెండు నామాలు చదువుకొని వాటిలో ఉండేటువంటి స్థూలమైన అర్థాన్ని మనం తెలుసుకుందాం. శివప్రియ శివపరా శిష్టేష్ట శిష్ట పూజిత అప్రమేయ స్వప్రకాశ మనోవాచ మగోచర చిచ్చక్తిశ్చేతనారూప జడశక్తిర్జడాత్మిక gayatri వ్యాహృతి సంధ్యా ద్విజ బృంద నిషేవిత. ఈ రెండు శ్లోకాల్లో ఉండేటువంటి అర్థం తెలుసుకుందాము. ముందుగా 89వ శ్లోకంలో మొదటి నామం శివప్రియ శివపర. శివప్రియ శివుడికి చాలా ఇష్టమైనటువంటి తల్లి, శివపర శివుని గురించే ధ్యానం చేసేటువంటి తల్లి. ఇద్దరూ కూడా ఒకే శక్తి కదా. శక్తి మంతుడు అని చెప్పినానంటే అర్థం ఏంటి? శివుని యొక్క శక్తి తల్లి, ఆయన శక్తి కలవాడు, శక్తి మంతుడు. శక్తి మంతుడు అంటే మతు ప్రత్యయం అంటే ఏంటి? కలది, కలవాడు అని చెప్పి అర్థం తీసుకోవాలి. బుద్ధిమంతుడు, శక్తిమంతుడు, విద్యావంతుడు, ఇవన్నీ కూడా మనం సాధారణంగా వాడుతూ ఉండేటువంటి మాటలే. అంటే శక్తి కలవాడు శక్తిమంతుడు, బుద్ధి కలవాడు బుద్ధిమంతుడు. అలాగే ఇక్కడ ఈ శక్తి స్వరూపిణితో కూడి ఉన్నాడు కాబట్టి శివుడు కూడా శక్తిమంతుడు అవుతాడనమాట. శివప్రియ శివప్రియ శివపర, శివుని గురించే ఆలోచిస్తూ ఉంటుంది. శివుడికి శక్తికి భేదం లేదు అనేటువంటి అర్థాన్ని మనం ఇక్కడ తీసుకుంటే గ్రహిస్తే చాలు. శిష్టేష్ట శిష్ట పూజిత, శిష్టేష్ట శిష్టుల పట్ల ఇష్టము కలిగినటువంటి తల్లి అంటే ఏంటి? శిష్టుల చేత సదాచార సంపన్నులైనటువంటి వాళ్ళ చేత ఆరాధించబడేటువంటి తల్లి శిష్టేష్ట శిష్ట పూజిత. శిష్టులంటే ఎవరు? సదాచార సంపన్నులైనటువంటి వాళ్ళు, వర్ణాశ్రమ ధర్మాలు నిర్వహిస్తూ తమ తమ కర్తవ్య నిష్టలో ఉంటూ భగవద్ధ్యానంతో భగవత్ చింతనతో వేదాధ్యయనం చేస్తూ ఉండేటువంటి వాళ్ళు, నిత్యము కూడా భగవన్నామ స్మరణ చేస్తూ ఉండేటువంటి వాళ్ళు, ఇటువంటి సద్గ్రంథ పఠనం చేసేటువంటి వాళ్ళు, ప్రపంచ దృష్టి కొంచెం తక్కువగా పెట్టుకుని ఇంద్రియ నిగ్రహం కలిగినటువంటి వాళ్ళు, వీళ్ళంతా కూడా శిష్టులు అని చెప్పి చెప్పబడుతూ ఉన్నది. కాబట్టి అటువంటి శిష్టులకు ఇష్టమైనటువంటి తల్లి, వాళ్ళ చేత పూజించబడేటువంటి మాత శిష్టేష్ట శిష్ట పూజిత. ఈ శ్లోకంలో శిష్టేష్ట శిష్ట పూజిత అన్నటువంటి నామం దాకా, అంటే 405వ నామం శివదూతి శివారాధ్య, అక్కడి నుంచి కూడా శిష్ట పూజిత అనేటువంటి నామం దాకా ఇది శివదూతి విద్య అని చెప్పి మనం గ్రహించాలి. శిష్ట పూజిత అనేటువంటిది 412వ నామం. అటువంటి తల్లి అప్రమేయ స్వప్రకాశ. అప్రమేయ అంటే ఏంటి? అసలు ప్రమ అంటే కొలత, ప్రమాణము. ఏ కొలతకి ఏ ప్రమాణానికి అందనటువంటి తల్లి. ప్రమాణాలు మూడు రకాలుగా మనం చెప్పుకుంటాం. ప్రత్యక్ష ప్రమాణము, అనుమాన ప్రమాణము, శబ్ద ప్రమాణము. వీటి చేత కూడా తెలియబడనటువంటి తల్లి, తెలియజాలనటువంటి తల్లి. అందుకని అప్రమేయ స్వప్రకాశ, ఆమె ప్రకాశాన్ని ఆమెను వెలిగించగలిగినటువంటి శక్తి ఎవరికి లేదు.
ప్రపంచంలో కాంతిమంతంగా వెలుగుతూ ఉండేటువంటివి మూడే. ఏమిటి? సూర్యుడు, చంద్రుడు, అగ్ని. ఈ ముగ్గురు చాలా ప్రకాశంగా దేదీప్యమానంగా వెలుగుతూ ఉన్నారు అంటే వాళ్ళది వాళ్ళ స్వప్రకాశం కాదు. ఆ జగన్మాత పరాశక్తి నుంచి తీసుకున్నటువంటి కిరణాలలో కొంత సముదాయాన్ని వాళ్ళు వాడుకుంటూ జగత్తు మొత్తాన్ని కూడా వాళ్ళు వెలిగించి ఆ ప్రాణశక్తిని వాళ్ళు అనుగ్రహిస్తూ ఉన్నారనమాట. కాబట్టి ఆ సూర్యచంద్రాగ్నులకు కూడా ప్రకాశకత్వాన్ని ఇచ్చేటువంటి తల్లి కాబట్టి ఆ తనంతట తానుగానే వెలుగుతూ ఉండేటువంటి తల్లి ఆమె. ప్రకాశ రూపంలో ఉండేటువంటి తల్లి, విమర్శనాత్మకంగా ఉండేటువంటి తల్లి. వ్యాపిని వివిధాకార అని చెప్పి ఎట్లా చెప్పుకున్నామో అంతకుముందు, ఇక్కడ కూడా అదే భావాన్ని మనం తీసుకోవచ్చు. అప్రమేయ స్వప్రకాశ, అటువంటి తల్లి మనోవాచామగోచర, మనస్సుకి వాక్కుకి కూడా అందనటువంటిది. వర్ణించాలి అని చెప్పి తెలుసుకోవాలి అని చెప్పినంటే యతో వాచా నివర్తంతే అప్రాప్య మనసా సహా, ఎక్కడి దాకా వెళ్ళి మనస్సు వాక్కు కూడా ఆగిపోతాయో అటువంటి తత్వం తల్లిది, పరమేశ్వరిది అని చెప్పి మనం అర్థం చేసుకోవాలి. మనసు వాక్కు ఎప్పుడు పుడతాయి? ఒక శిశువు జన్మించిన తర్వాత కారణభూతమైనటువంటి తల్లి శిశువు కన్నా ముందు పుడుతుంది కదా. ఆ శిశువుకి తన తల్లి పుట్టుక గురించి, బాల్యం గురించి, వివాహం గురించి, ఆమె జీవితం గురించి శిశువుకి తెలియదు కదా, తల్లి చెప్తేనే తెలుస్తుంది. అంటే తర్వాత పుట్టినటువంటి వారికి ముందు పుట్టినటువంటి వారి తత్వం ఎలా తెలియదో, ఇక్కడ మనకి మనస్సు వాక్కు అనేటువంటివి కూడా ఆత్మతత్వం నుంచి మనకి తెచ్చుకున్నాం కాబట్టి ఆ ముందు మనకంటే ఉండేటువంటి ఆ ఆత్మతత్వం గురించి ఎలా తెలుస్తుంది? అందుకని తెలియదు. అందుకని మనోవాచామగోచర అనేటువంటిది ఈ సమన్వయం కూడా మనం ఇక్కడ చక్కగా చెప్పుకోవచ్చు అనమాట. మనసుకి వాక్కుకి కూడా అందనటువంటి తల్లి. చిచ్చక్తి చేతనారూప జడశక్తి జడాత్మిక. చిత్స్వరూపంగా చిత్కళారూపంగా అంతా కూడా సమష్టి రూపంలో చైతన్యవంతం చేసేటువంటి తల్లి. చేతన అంటే అసలు ప్రాణము, కదలికను కలిగించేటువంటిది. చేష్టాం కరోతి ఇది ప్రాణ అని చెప్పిన దాన్ని కదలికకు కారణమయ్యేటువంటిది ప్రాణం. అటువంటి ప్రాణశక్తి స్వరూపిణి, ఆ చేతనత్వము అందరికీ కూడా ఇచ్చేటువంటి తల్లి. సమష్టిగా ఉంటే అది చిచ్చక్తి అని చెప్పి నేను అంటాం. విశ్వమంతా వ్యాపించినటువంటిది చిచ్చక్తి. ఆ చిచ్చక్తి చేతనారూప జడశక్తి జడాత్మిక. జడశక్తి కూడా తల్లే. సృష్టిలో రెండు రకాలు ఉంటాయి, కదిలేవి, కదలనివి. కదలనివి కూడా వాటిట్లో కూడా శక్తి ఉంటుంది. కదలనివి ఏంటి? రాళ్ళు కదలలేవు, చెట్లు కదలలేవు. అంత మాత్రానికి వాటిలో శక్తి లేదా? రాళ్లల్లో కూడా చైతన్యం ఉంది, రాళ్లల్లో కూడా శక్తి ఉన్నది. వాటిలో కూడా మార్పులు అనేటువంటివి జరుగుతూ ఉంటాయి క్రమంగా. కాకపోతే అది మనం స్థూలంగా కనిపెట్టడానికి రాళ్లల్లో మనం అంత తేలిగ్గా కనిపెట్టలేము.
కానీ అవి కూడా కదలకుండా ఉన్నట్లుగా ఉంటాయి. కానీ వాటిట్లో కూడా ఆ అణువుల కూర్పులో అంతో ఇంతో మార్పులు అనేటువంటివి జరుగుతూ ఉంటాయి. చెట్లల్లో ఇంకా మనం చాలా స్థూలంగానే చూస్తూ ఉంటాం. ఒక చిన్న విత్తనం మొలకగా రావటం, అది శాఖలుగా విస్తరించటం, మహావృక్షంగా ఎదగటం, ఇదంతా కూడా చిట్ట చివరికి అది కూడా కొన్ని సంవత్సరాలకి అది కూడా వాడి నశించిపోవటము కూడా జరుగుతూనే ఉంది. కాబట్టి ఈ రెండు రకాలైనటువంటి సృష్టిలు ఏమిటి? కదిలేటువంటి సృష్టి, కదలనటువంటి సృష్టి. ఈ రెండింటికి కూడా ప్రాణశక్తిని అనుగ్రహించేటువంటి తల్లి. చిచ్చక్తి చేతనారూప జడశక్తి జడాత్మిక. తర్వాతి నామాలు gayatri వ్యాహృతి సంధ్య ద్విజబృంద నిషేవిత. ఇక్కడ gayatri స్వరూపాన్ని చెప్తున్నారండి. gayatri వ్యాహృతి సంధ్య, ఈ మూడు కూడా gayatri మంత్రానికి సంబంధించినటువంటి నామాలు. gayatri అంటే గాతారం త్రాయతే ఇతి gayatri, గయాం త్రాయతే ఇతి gayatri. ఎవరైతే కీర్తన చేస్తూ ఉంటారో, పాడుతూ ఉంటారో, పాడటం అంటే రాగాలు పెట్టి పాడటం కాదు, ఉచ్చరిస్తూ ఉంటారో ప్రాణశక్తి స్వరూపిణి అయినటువంటిది gayatri. 24 అక్షరాలతో ఉంటుంది, 3 పాదాలతో ఉంటుంది. ఈ 3 పాదాలు కూడా 3 లోకాలకి సమన్వయం చెప్తూ ఉంటారు. ఛందస్సులన్నింటిలోకి కూడా gayatri చాలా శ్రేష్టమైనటువంటి ఛందస్సు. ఎక్కువ అక్షరాలు, 24 అక్షరాలు ఉన్నాయి. వాల్మీకి రామాయణం అంతా కూడా gayatri ఛందస్సు 24 అక్షరాలతో కూడి ఉంటుంది. ప్రతి 1000 శ్లోకాలకి కూడా ఒక్కొక్క gayatri మంత్రాన్ని నిక్షిప్తం చేశారు వాల్మీకి మహర్షి రామాయణంలోని కూడా మనం చెప్పుకున్నాము. సృష్టిలో ఉండేటువంటి సమస్త ప్రాణి సమూహాల ప్రాణ రూపంలో ఉండేటువంటి తల్లి gayatri. gayatri మంత్రంలో ఉండేటువంటి 3 పాదాలు కూడా భూలోక, భువర్లోక, సువర్లోకాలకి సంబంధించినటువంటివి అని చెప్పి చాలా విస్తారంగా చెప్తారు gayatri మంత్రాన్ని గురించి. దేవి భాగవతంలో కూడా చాలా విశిష్టమైనటువంటి వృత్తాంతం, gayatri మాతకు సంబంధించినటువంటి వృత్తాంతాలు చాలా ఉన్నాయి. ఈ గాయత్రికి 24 అక్షరాలు అని చెప్పి అనుకున్నాం కదా. ఈ 24 అక్షరాలే కాదు, 24 మంది ఋషులు, 24 మంది దేవతలు, 24 మంది శక్తులు, 24 ఛందస్సులు, 24 రంగులు, 24 వర్ణతత్వాలు, ఇవన్నీ కూడా చెప్పబడ్డాయి gayatri మంత్రానికి. కాబట్టి చాలా శ్రేష్టమైనటువంటిది. అందుకనే కృష్ణ పరమాత్మ భగవద్గీతలో gayatri ఛందసామహం అంటాడు. నేను gayatri స్వరూపుణ్ణి అని చెప్పి చెప్తాడు. అన్నిట్లోకి కూడా శ్రేష్టమైనటువంటి మంత్రం gayatri. అటువంటి gayatri మాత ధ్యాన శ్లోకం అనేటువంటిది చాలా సుప్రసిద్ధమైనటువంటిది. ముక్తా విద్రుమహేమనీల ధవళఛాయైర్ముఖైస్త్రీక్షణై యుక్తాం ఇందు నిబద్ధరత్నమకుటాం తత్పార్థవర్ణాత్మికాం గాయత్రీం వరదాభయాంకుశకశా శుభ్రం కపాలం గదా శంఖం చక్రమధారవిందయుగళం హస్తైర్వహంతీం భజే.
అన్నటువంటిది gayatri మాతని వర్ణించేటువంటి శ్లోకం, ఆ తల్లి యొక్క రూపాన్ని చెప్పేటువంటి శ్లోకం చాలా సుప్రసిద్ధమైనటువంటిది. దేవి భాగవతంలో 12వ స్కంధంలో gayathridevi యొక్క వృత్తాంతం, ఆమె తల్లి, ఆ తల్లి యొక్క మహిమ చాలా విపులంగా వివరించబడి ఉంది. అటువంటి gayatri వ్యాహృతి సంధ్య, వ్యాహృతి అంటే ఉచ్చరించే కొద్దీ కూడా దాని శక్తి అధికమవుతూ ఉంటుంది. gayatri వ్యాహృతి సంధ్య ఓంకారంతో కలిపి ఉచ్చరించాలి. వ్యాహృతి సంధ్య, సంధ్య అంటే ఉదయ సంధ్య, మధ్యాహ్న సంధ్య, సాయం సంధ్య అని త్రిసంధ్యలు. త్రిసంధ్యలలో కూడా తల్లిని gayatri స్వరూపంగా ప్రార్థన చేయొచ్చు అనమాట. ఆ విధంగా gayatri వ్యాహృతి సంధ్య ద్విజబృంద నిషేవిత, ద్విజుల చేత ఉపాసించబడేటువంటి తల్లి. ఉపనయనాది సంస్కారాలు పొందినటువంటి వాళ్ళు ద్విజులు. అటువంటి వారి చేత ఉపాసించబడేటువంటి తల్లి ద్విజబృంద నిషేవిత. అంతేకాకుండా ఏ మంత్రానికైనా కూడా gayatri స్వరూపంగానే మనం చెప్పుకోవటానికి కూడా అవకాశం ఉంటుంది. ఈ విధంగా సర్వమంత్రాత్మికయై, సర్వవర్ణాత్మికయై, సర్వరూపాత్మికయై, సర్వశక్తి స్వరూపిణి అయినటువంటి తల్లి gayatri. ఆ దేవి యొక్క తత్వాన్ని ఇక్కడ ఈ శ్లోకంలో మనం వివరించుకుంటూ వచ్చాము. 89, 90 ఈ రెండు శ్లోకాల్లో ఉండేటువంటి స్థూలమైన అర్థం తెలుసుకున్నాము. ఒకసారి మళ్ళీ ఈ రెండు శ్లోకాలు మనం పఠనం చేసుకుందాం. శివప్రియ శివపర శిష్టేష్ట శిష్ట పూజిత అప్రమేయ స్వప్రకాశ మనోవాచామగోచర చిచ్చక్తిశ్చేతనా రూప జడశక్తిర్జడాత్మిక gayatri వ్యాహృతి సంధ్యా ద్విజబృంద నిషేవిత. తర్వాతి భాగంలో మరొక రెండు శ్లోకాల గురించి తెలుసుకుందాం తల్లి అనుగ్రహంతో.
వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి.